హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చూసారండి లాంగ్ ఫ్రాక్ ఇది కటింగ్ ఎలా చేయాలో ఏంటో ఈరోజు అయితే వీడియోలో చూసేద్దామండి. మనం మనం వచ్చేసి మనం ఫ్యాబ్రిక్ క్లాత్ అయితే లైనింగ్ క్రేప్ క్లాత్ అయితే తీసుకుంటే మంచిది. ఎందుకంటే కాటన్ అయితే వాటర్లో పెట్టిన వెంటనే అది లాగేస్తుంది అనమాట, షేప్ అనేది పాడైపోతుంది తర్వాత. అందుకే క్రేప్ క్లాత్ అనేది తీసుకున్నాము. త్రీ మీటర్స్ క్లాత్ అయితే సరిపోతుందండి. తర్వాత ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాము. మెయిన్ క్లాత్ మనం ఏదైతే అది చూసుకుంటామో దాని అదైతే చూసుకోవాలి. పొడవు వచ్చి పదిహేడు ఇంచులు, అంటే బాగా పొడవుగా ఉంది, పదిహేడు ఇంచులు సరిపోతాయి ఖర్చులతో కలిపి. నెక్స్ట్ నడుము చూసుకున్నామండి. నడుము వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది. ఫుల్ నడుము అప్పుడు ముప్పై ఇంచులు అవుతుందండి. మనం ఖర్చులతో కాకుండా తీసుకున్నాం కాబట్టి పదిహేను ఇంచుల్ని హాఫ్ చేస్తే సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. దానికి త్రీ ఇంచెస్ కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూసేద్దాము. పొడవు పదిహేడు ఇంచులు విత్ ఖర్చుతో కలిపి తీసుకున్నాం. ఎందుకంటే నార్మల్గా పదిహేను, పదహారు, పదిహేడు అంతకు మించి పెట్టుకోకూడదండి పొడవు అనేది. తర్వాత నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాము. తర్వాత చెంకదింపు అంటే ఆమ్ రౌండ్ అంటారు, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాము. చిన్నపిల్లలకైతే ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర నుంచి తీసుకోవచ్చు, five and half, five, six, six and half అలా తీసుకోవచ్చు అనమాట. తర్వాత నేను ఇందాక చెప్పాను కదండి, పదిహేను ఇంచుల్ని హాఫ్ చేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. దానికి ఖర్చుని యాడ్ చేస్తున్నాము, త్రీ ఇంచెస్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే లైన్ అయితే గీసేసుకోవాలండి. ఇప్పుడు కింద నడుము సైజ్ ఎంత వచ్చిందో చెస్ట్ సైజ్కి వన్ ఇంచ్ ఆరు హాఫ్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుందండి. అంటే కిందన మనకి seven and half plus three inches వచ్చింది కదండి, దాని మీద లెవెన్ ఇంచెస్ అంటే టెన్ అండ్ హాఫ్ వచ్చింది. పైన లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. సరిపోయిన తర్వాత మనం కటింగ్ అయితే అయితే చేసేసుకోవాలన్నమాట. ఫుల్గా కటింగ్ చేసుకొని పైన రెండు క్లాత్ కలిపి ఉన్నాయి కదా, విడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాం కదండి క్రేప్ది. ఇప్పుడు అందులో మీటర్ అయితే అయిపోయింది కదా. మిగతా ఫ్యాబ్రిక్ని లోపల లైనింగ్ కింద యూజ్ చేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, టూ ఇంచెస్ ఉంటుంది. అంత పొడవు అయితే తగ్గించమని చెప్పారనమాట కస్టమరు. మనం ఫార్టీ వన్ ఇంచెస్ ఉంది పూర్తిగాని, అందులోంచి టూ ఇంచెస్ తగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లైనింగ్ వచ్చి థర్టీ ఎయిట్ ఇంచెస్ పెట్టాను. అక్కడ త్రీ ఇంచెస్ ఉంది కానీ అది మడతకు పెట్టేస్తే కొంచెం బరువుకి కింద లాగుతుంది అని చెప్పేసి ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్కి నెట్ క్లాత్ అయితే ఇచ్చారు. నెట్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్కి ఇచ్చినట్టున్నారు వీళ్ళు, హ్యాండ్స్కి అయితే పెట్టమన్నారు. చాలా బాగుందండి. పొడవు వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు. పొడవు వచ్చి ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాము. దాని పక్క నుంచి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. ఆర్మ్ రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు వచ్చిందండి. పదహారు ఇంచుల్ని రెండుగా డివైడ్ చేస్తే ఎయిట్ ఇంచెస్ కదండి. ఎయిట్ ఇంచెస్ పక్క నుంచి త్రీ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకొని ఇలా అయితే కట్ చేసుకున్నామండి. చాలా సింపుల్ అండి, నేర్చుకుంటే చాలా ఈజీగా అయితే కుట్టేయచ్చు. నేనైతే చాలా వివరంగా చెప్తున్నాను. దీనికి వితౌట్ లైనింగ్ అండి, అంటే లైనింగ్ వేయొద్దు అనేసారనమాట.
లైనింగ్ వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నెట్ క్లాత్ కాబట్టి నార్మల్గా లుక్ అనేది వచ్చేస్తుంది. చిన్నపిల్లలకైనా చాలా బాగుంటుంది.
తిను కాలేజీ అమ్మాయే. ఫుల్ శారీ వచ్చేసి పడుతుందండి ఈ ఫ్రాక్కి, చాలా నీట్గా అయితే వచ్చింది. ఇలా మోడల్ ఫ్రాక్ కుట్టుకోవాలి అని అనుకుంటే కనుక compulsory five five and half metres sari పలంగా కుట్టుకుంటేనే బాగుంటుందండి. నార్మల్ క్లాత్ తీసి కుట్టుకోవడం అంటే బాగా ఎక్కువ అమౌంట్ అయిపోద్ది అనమాట.
శారీలో ఒకవైపు ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని
ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకొని దీన్ని మొత్తం ఫోల్డింగ్ అయితే నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలా ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ని మీద పెట్టుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనం మడత కోసం తీసుకున్నాం కదా, అది మడత పెట్టుకొని లైనింగ్ని మనం ఫార్టీ వన్ ఇంచెస్ అనుకున్నాం కదండి, ఫార్టీ వన్ ఇంచెస్ విత్ ఖర్చుతో కలిపి, వాళ్ళు టూ ఇంచెస్ తీసేయమన్నారు కదా, విత్ ఖర్చుతో కలిపి ఫార్టీ వన్ ఇంచెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు మనకు అంత పొడవు అయిపోతుంది అనేసి అనుకుంటే కనుక తగ్గించుకోవచ్చు. తర్వాత అక్కడి నుంచి పైకి కిందన ఎంత ముక్క అయితే మిగిలిందో అంత ముక్కకి నేను మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేస్తానండి.
కింద సిక్స్ అండ్ హాఫ్ మిగిలిందండి. పైన కూడా సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని దాన్ని అయితే కటింగ్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇవి రెండు క్లాత్స్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది ప్రిల్స్ కోసం అండి, లాస్ట్లో తెలుస్తుంది.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వివరంగా అర్థమయ్యేలాగా చెప్పానని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా సింపుల్గా అయితే నేను చెప్పాను అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో టూ డేస్లో పెడతాను. Thank you for watching. Bye bye.